దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ఆరోగ్యముగా, క్షేమముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రత్యేకమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. మనమందరం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి ప్రతి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 107వ సంకీర్తన 20వ చరణమును చదువుకుందాం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇస్తున్నారు, మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు రెండు విషయాలు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మన దేవుడు ఏమై ఉన్నాడంటే మనలను బాగు చేసే దేవుడు, మనలను విడిపించే దేవుడు. ఆయన తన వాక్కును పంపించి మనలను బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనము ఏ గుంటలో ఉన్నప్పటికీ కూడా మనలను విడిపించి గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. గుంట అనగా శ్రమకు, శోధనకు, ఇబ్బందికి సాదృశ్యంగా కనబడుతూ ఉంటుంది. ఈరోజు మనము ఏ యొక్క ఆ గుంట అనుభవంలో మనం ఉన్నప్పటికీ కూడా, ఏ శ్రమ అనుభవంలో మనం ఉన్నప్పటికీ కూడా ఆయన మనలను విడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఆర్థిక సమస్యలు అనేటువంటి ఆ గుంట అనుభవం మన జీవితంలో ఉండవచ్చు. ఒకవేళ బలహీనత, వ్యాధి అనేటువంటి గుంట అనుభవం మన జీవితంలో మనం కలిగి ఉండవచ్చు. లేకపోతే ఒంటరితనము అనేటువంటి ఆ గుంట అనుభవంలో మనము ఉండవచ్చు. లేకపోతే కష్టాలు, బాధలు, నిందలు, అవమానము అనేటువంటి ఆ యొక్క గుంట అనుభవంలో మనం కనబడుతూ ఉండవచ్చు. ప్రభు అంటూ ఉన్నారు, నేను మిమ్మలను విడిపించబోతూ ఉన్నాను, మీకు నేను సహాయము చేయబోతూ ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్క సమస్య నుండి కూడా, ప్రతి ఒక్క ఆ గుంట అనుభవం నుండి, శోధన అనుభవం నుండి మనలను విడిపించబోతూ ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు ప్రతి ఒక్క పరిస్థితులను మార్చి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు.
బైబిల్ గ్రంథంలో యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే, యోసేపు నిందలు, అవమానము, ఒంటరితనము, అనేకమైనటువంటి శ్రమల గుండా యోసేపు వెళ్ళాడు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు విడిచిపెట్టలేదు. దేవుడు అతనిని లేపి సహాయం చేసి విడిపించినట్లుగా మనం చూస్తాం. దావీదు జీవితంలో కూడా శత్రువులు అనేటువంటి గుంటలో పడిపోయాడు, మరణము అనేటువంటి గుంటలో ఉన్నాడు. కానీ దావీదును కూడా దేవుడు విడిపించాడండి. దావీదుకు దేవుడు సహాయం చేశాడు. దావీదు జీవితంలో గొప్ప సమాధానాన్ని ఇచ్చి తన యొక్క జీవితంలో ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఈరోజు నీవు కూడా ఏ యొక్క గుంట అనుభవంలో ఉన్నావు, ఏ యొక్క శ్రమ అనుభవంలో ఉన్నావు, ప్రభు దగ్గరికి రండి, ప్రభువును వేడుకోండి, ప్రార్థన చేయండి, ప్రభుకు చెప్పుకోండి మీ యొక్క సమస్యను, ప్రభుకు చెప్పుకోండి మీ యొక్క వేదనను, మీ కష్టాన్ని. ఆయన తీరుస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయన మన యొక్క పరిస్థితులను మార్చే దేవుడుగానే ఉంటాడు. నిన్ను బాగు చేసే దేవుడు, విడిపించే దేవుడుగా ఈరోజు ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మమ్మలను బాగు చేసే దేవుడు నాయన, మమ్మలను విడిపించే దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ సమస్యల్లో, ఏ కష్టంలో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు విడిపించండి, నడిపించి సహాయం చేయమని, వారు చేయించిన ప్రార్థన విజ్ఞాపనకు జవాబు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.